తంతే బూరెల బుట్టలో పడాలిరా అన్న పాత సామెత అందరికీ తెలిసిందే. ఈ సామెత లావణ్య త్రిపాఠికి వర్తిస్తుంది అంటూ మెగా కోడలైన తర్వాత లావణ్య త్రిపాఠిపై ఈ కామెంట్స్ వినిపించాయి. అయితే లావణ్య త్రిపాఠి ప్రస్తుతం గర్భవతి అంటూ చాలా వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నాయి. అలానే పెళ్లి జరిగి చాలా నెలలు గడుస్తున్నా ఇప్పటికీ మెగా ఫ్యామిలీకి లావణ్య ఎలా కోడలైందబ్బా అంటూ సందేహం చాలా మందిలో ఉంది. అయితే లావణ్య త్రిపాఠి సినీ కెరియర్లో ఎలాంటి కష్టాల్ని ఎదుర్కొంది, అలానే ప్రస్తుతం మెగా కోడలు అవ్వటానికి గల అసలు కారణాలు, దాంతోపాటు ఆమె గర్భవతియా కాదా అన్న కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే నటి లావణ్య త్రిపాఠి డిసెంబర్ పదిహేను పంతొమ్మిది వందల తొంభై అయోధ్య, ఉత్తరప్రదేశ్లో జన్మించారు. లావణ్య గారి తండ్రి హైకోర్టులో న్యాయవాదిగా పనిచేసేవాడు. తల్లి ఒక టీచర్ కాగా ప్రస్తుతం రిటైర్మెంట్ అయ్యి కుటుంబంతో తన టైంని కేటాయిస్తుంది. అయితే లావణ్యకి చిన్నప్పటి నుండి హీరోయిన్ అవ్వాలని, తనను తాను బిగ్ స్క్రీన్లో చూసుకోవాలని కోరిక ఉండటంతో ఇక తను ఎలా అయినా సినీ ఇండస్ట్రీలో ఒక హీరోయిన్గా ఉండాలి అనే కోరిక వచ్చింది. దీనితో తన తండ్రికి తన కోరికను చెప్పగా తన తండ్రి ముందు చదువు పైన ఫోకస్ పెట్టు, చదువు పూర్తయిన తరువాతే ఇలాంటివన్నీ ఆలోచించాలి అంటూ తనకు చెప్పడంతో ఇక సరే అని ముంబై వెళ్ళి అక్కడే చదువుతో పాటు మోడలింగ్ రంగాల్లో కూడా ప్రయత్నించేది. అయితే తనకు హీరోయిన్ అవ్వాలి అనే ఆలోచన రావటానికి కారణం తను స్కూల్లో చదువుతూ ఉన్నప్పుడే, అంటే రెండు వేల ఆరు టైంలో మిస్ ఉత్తరాఖండ్ పోటీల్లో విజయాన్ని సంపాదించారు. అలానే చాలామంది తన స్నేహితులు కూడా నువ్వు చాలా అందంగా ఉంటావు, నీ బొగ్గపైన చుట్టలైతే చాలా బాగుంటాయి, నువ్వు ఖచ్చితంగా హీరోయిన్ అవుతావు, అసలు నువ్వు నీ అందం మామూలుది కాదు అంటూ ఇలా పొగడడంతో ఇక ఆ లావణ్య త్రిపాఠి ఎలా అయినా హీరోయిన్ అవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. దానితో ఇక లావణ్య ఇక మోడలింగ్ రంగంలోకి వెళ్ళటానికి చాలా చాలానే ప్రయత్నించారు. తన ప్రయత్నాల ప్రకారమే ముంబైలో మోడలింగ్ రంగంలోకి ఎంట్రీ అయ్యి యాడ్స్లో కొన్ని పని చేస్తూ అలానే కొన్ని టీవీ షోస్లో కూడా కనిపించారు. అయితే ఎంత కష్టపడినా చిన్న చితక ఆఫర్లే వస్తున్నాయి కానీ పెద్దగా ఆఫర్స్ ఏమీ రావట్లేదు అంటూ ఎక్కువగా బాధపడేవారు లావణ్య త్రిపాఠి. అయితే లావణ్య త్రిపాఠి పుట్టింది పెరిగింది నార్త్ ఇండియాలో కావటం, ముంబైలో చదువుకు వెళ్ళటంతో మొదట తన ప్రయత్నాలన్నీ bollywood ఇండస్ట్రీలోనే చేసింది. కానీ హిందీ ఇండస్ట్రీలో తనకు ఏ సినిమాకి కూడా ఆఫర్ రాకపోవటం, వెళ్ళిన ఆడిషన్స్ అన్నిటిలో రిజెక్ట్ అవ్వటంతో ఇక తన స్నేహితుల సలహా ప్రకారం సౌత్ సినిమాల్లో ట్రై చేయమని చెప్పారు. ఇక వారి సలహా ప్రకారమే మొదట అందాల రాక్షసి సినిమా ఆడిషన్స్కి వచ్చారు లావణ్య త్రిపాఠి హైదరాబాద్కు. ఇక ఆడిషన్స్కి వచ్చి ఆ సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ అవ్వటం, ఆ సినిమాలో ఆమె చేసిన నటనకు మంచి మార్కులు పడ్డాయి. దానితో పాటు ఆ సినిమాలో నాన్నగారు నాకు త్వరగా పెళ్లి చేసేయండి అంటూ ఆమె చెప్పిన డైలాగ్ని ఏ ఆడియన్స్ మర్చిపోలేరని చెప్పాలి. అయితే లావణ్య త్రిపాఠి ఆ సినిమాతో సక్సెస్ అందుకోవటం, వరుస సినిమాల కోసం తనకు అవకాశాలు వచ్చాయి. దానితో పాటు మనం సినిమాలో ఒక అతిథి పాత్రలో నాగ నాగచైతన్య గారి పక్కన కూడా కనిపించారు. ఆ తరువాత తనకి నాని సరసన నటించే ఆఫర్ వచ్చింది. భలే భలే మగాడివే సినిమాలో నందన పాత్రలో ఒక క్లాసికల్ డాన్సర్గా తను మనల్ని మెప్పించింది. అయితే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వటం, అలానే ఆ సినిమాలో ఇక లావణ్య త్రిపాఠి నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఇక దానితో తనకు వరుస ఆఫర్స్ క్యూ కట్టాయని చెప్పాలి.
దీంతో రెండు వేల పదహారులో నాగార్జున గారి పక్కన నటించే ఆఫర్ని అందుకుంది. సోగ్గాడే చిన్నినాయన సినిమాలో ఒంటరి భార్య సీత పాత్రలో కనిపించి ఆమె అందంతో అందరినీ కట్టిపడేసింది. కానీ ఆ తరువాత ఆమె పెద్ద హీరోల సరసన నటిస్తూ మళ్ళీ చిన్న హీరోల సరసన నటించేందుకు సినిమాలు ఎంపిక చేసుకోవటం, తన సినిమాల సెలెక్షన్స్ రాంగ్ అవ్వటంతో తర్వాత వరుస ఫ్లాప్స్ని అందుకుంది. లచ్చిందేవికి ఒక లెక్కుంటుంది, మిస్టర్, రాధా, ఉన్నది ఒకటే జిందగీ, శ్రీరస్తు శుభమస్తు, తెలివైనవాడు, అర్జున్ సురవరం ఇలా అన్ని సినిమాల్లో నటించినా సరే ఏ ఒక్క సినిమా కూడా తనకి గుర్తింపుని తీసుకురాలేదు. పైగా ఆ సినిమాలన్నీ ఫ్లాప్ అవుతూ వచ్చాయి. మళ్ళీ లావణ్య త్రిపాఠి యథాప్రకారం మొదటి స్థానానికి వచ్చేసిందనే చెప్పుకోవాలి. రెండు వేల పదిహేడులో మిస్టర్ సినిమాతో మొదట తన భర్త వరుణ్ తేజ్తో కలిసి నటించారు లావణ్య. ఆ సినిమా తరుణంలోనే వరుణ్ తేజ్ లావణ్య మధ్య పరిచయం స్నేహంగా మారటం, ఆ స్నేహం కాస్త సాన్నిహిత్యంగా మారటంతో ఇద్దరు డేట్ చేయటం మొదలుపెట్టారు. అలా ఇద్దరి అండర్స్టాండింగ్తో రెండు వేల పంతొమ్మిదిలో అంతరిక్షం నైన్ థౌజండ్ కేఎంపిహెచ్ అనే సినిమాలో కనిపించారు వరుణ్ లావణ్య ఇద్దరూ కలిసి. అయితే లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్కి చెల్లి ఎవరైతే ఉన్నారో నిహారిక కొణిదెల లావణ్యకు మంచి స్నేహితురాలు కావటంతో ముగ్గురి మధ్య సాన్నిహిత్యం బాగా ఎక్కువైంది. అలానే వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి ప్రేమ మరింత స్ట్రాంగ్ అవ్వటానికి నిహారిక కొణిదెల కూడా ఒక కారణమని చెప్పాలి. లావణ్య, వరుణ్ అలానే నిహారిక కొణిదెల ముగ్గురు కలిసి జిమ్ వర్కౌట్స్లు, పార్టీలు, పప్పులు అంటూ తిరిగేవారు. ఇలా నిహారిక పెళ్లి టైంలో మెగా ఫ్యామిలీకి ఇక లావణ్య త్రిపాఠి మరింత క్లోజ్ అయింది. నిహారిక వెడ్డింగ్ టైంలోనే వరుణ్ తేజ్ లావణ్య ప్రేమ విషయం బయటపడింది. కానీ సోషల్ మీడియాలో వీరి ఫొటోస్ ఎలాంటివి బయటకు రాకపోవడంతో ఇక వీరు ప్రేమలో ఉన్నారు అనే వార్తలు పెద్దగా వైరల్ అవ్వలేదు. కానీ వరుణ్ తేజ్ అలానే లావణ్య త్రిపాఠి ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ నాగబాబు గారే స్వయంగా సోషల్ మీడియా ద్వారా ఈ వార్తను తెలియజేశారు. అయితే వరుస విడాకులు మెగా ఫ్యామిలీలో జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. మరో సెలబ్రిటీ అయిన లావణ్య త్రిపాఠితో పెళ్లి కోసం వరుణ్ తేజ్ని మొదట నో చెప్పడం జరిగింది. అయితే వరుణ్ తేజ్ మరి నిహారిక కొణిదెల ఇద్దరు లావణ్య త్రిపాఠి కోసం పాజిటివ్గా చెప్పడంతో ఇక కుటుంబ సభ్యులు అంగీకరించడం, కొన్ని కండిషన్స్ ద్వారా లావణ్య త్రిపాఠికు పెళ్లికి అంగీకరించమంటూ తెలియజేశారు. వాటన్నిటికీ లావణ్య కూడా తల వంచడంతో ఇక మెగా ఫ్యామిలీకి కోడలిగా మారింది లావణ్య త్రిపాఠి. అయితే ఈ మధ్య చాలామంది సెలబ్రిటీస్ ఒక కండిషన్స్ అగ్రిమెంట్స్ ద్వారా వివాహాలు చేసుకుంటున్న సంగతి అందరికీ తెలిసిందే. పెళ్లి తర్వాత ఎలాంటి గొడవలు వచ్చినా సరే వాళ్ళ పబ్లిసిటీని ఏమాత్రం డ్యామేజ్ చేయకుండా కామ్గా విడాకులు తీసుకొని ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ద్వారా విడిపోవాలి అనే ఇక అగ్రిమెంట్స్ ద్వారానే వివాహాలు అయితే జరుగుతున్నాయి. చాలామంది సెలబ్రిటీస్కి అలానే జరిగాయి. లావణ్య త్రిపాఠి కూడా ఒక సెలబ్రిటీ కావడంతో మెగా ఫ్యామిలీలో వరుస విడాకులు జరగడంతో మొదటిగానే ఎలాంటి వాళ్ళ పాపులారిటీకి ఎలాంటి డ్యామేజ్ తేకుండా ఒకవేళ ఏదైనా గొడవలు జరిగి మీ ఇద్దరు విడిపోవాలి అనుకుంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ద్వారా కామ్గా సైడ్కి వెళ్ళిపోవాలి అనే ఆలోచనతో ఇక ముందుగానే మ్యూచువల్ డివోర్స్ పేపర్స్ పైన ఇద్దరు సైన్ చేసి వివాహం చేసుకున్నట్టు వార్తలైతే చాలా వరకు వచ్చాయి. కానీ ఈ వార్తల్లో ఎంత నిజముంది అన్నది ఎవరికీ తెలియదనే చెప్పాలి. కానీ నార్త్ ఇండియాలో పెరిగిన లావణ్య త్రిపాఠి మన సౌత్ ఇండియాలో జరిగే ట్రెడిషన్స్ అన్నింటినీ ఫాలో అవుతూ ఇక ప్రస్తుతం మెగా ఫ్యామిలీతో అలానే వరుణ్ తేజ్తో చాలా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారని చెప్పాలి. అయితే ప్రస్తుతం లావణ్య త్రిపాఠి భర్తకు కేటాయించాల్సిన టైంని కేటాయిస్తూ ఒకవైపు తన కెరియర్ని కూడా తీసుకొని ముందుకు వెళ్తుంది. అలానే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటుంది. అయితే తాజాగా తను షేర్ చేసిన ఒక పోస్ట్ ద్వారా అభిమానులంతా ఆమె ప్రెగ్నెంట్ అని ఫిక్స్ అయిపోయారు. అయితే ఆమె పెట్టిన పోస్ట్ ఏంటి అంటే, నాకు చాలా రోజులుగా ఒక గుడ్ న్యూస్ వినాలని ఉంది. ప్రస్తుతం ఆ గుడ్ న్యూస్ విన్నాను. అదేంటి అన్నది మీతో త్వరలోనే చెప్తాను అంటూ ఆమె చేసిన పోస్ట్ ఇక చూసిన చాలామంది ఖచ్చితంగా అది ప్రెగ్నెన్సీ న్యూసే అయి ఉంటుంది అనుకొని ఆమెకు సంబంధించిన ఫొటోస్ని వైరల్ చేస్తూ లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అంటూ వైరల్ చేస్తున్నారు. అయితే ఈ వార్తలు ఎంత నిజముంది అన్నది మెగా ఫ్యామిలీయో లేకపోతే వరుణ్ తేజ్ లేదంటే లావణ్య త్రిపాఠి కానీ ఒక పోస్ట్ ద్వారా అఫీషియల్గా కన్ఫర్మ్ చేసే వరకు వెయిట్ చేయాల్సిందని చెప్పాలి. మెగా ఫ్యామిలీ లావణ్య త్రిపాఠికి ఇలాంటి కండిషన్ పెట్టారా, కూతురు చేసిన తప్పుకి కోడలికి శిక్ష వేశారా మెగా ఫ్యామిలీ అంటూ మెగా ఫ్యామిలీ పైన ట్రోల్స్ కూడా చేశారు. కానీ ఈ వార్తల్లో ఎంత నిజముంది అన్నది ఎవరికీ తెలియదనే చెప్పుకోవాలి. కానీ సెలబ్రిటీస్ మధ్య ఒక కండిషన్తో, ఒక అగ్రిమెంట్స్తో పెళ్ళిళ్ళు అవుతున్నాయి కాబట్టి వీరి పెళ్లి కూడా అలానే జరుగుతుందేమో అంటూ ఆలోచన చేశారు. అంతేకాని ఇందులో ఎంత నిజముంది అనేది ఎప్పటికీ తేలదని చెప్పుకోవాలి. ఇక నిహారిక కొణిదెల గర్భవతి విషయంకొస్తే గర్భవతి అనే వార్త తెలిస్తే చాలామంది మెగా ఫ్యామిలీ అంతా ఆనంద మెగా అభిమానులంతా ఆనందపడతారని చెప్పుకోవాలి. ఏది ఏమైనా ఈ న్యూస్ కోసం అయితే మనందరం వెయిట్ చేయాల్సిందే. మరి నటి లావణ్య త్రిపాఠి జీవిత విశేషాల కోసం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందనుకో, నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.